మహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాలసుబ్రహ్మణ్యం.
ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాలసుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం స్వామినాథ.
నెల్లూరులోని వేదాయపాలెం కేశవనగర్ నందు వెలిసి ఉన్న శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయం నందు సుబ్రహ్మణ్య స్వామి వారి 43వ సంవత్సర ఆడి కీర్తి ఉత్సవాలు 14వ తేదీ నుంచి 16వ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు గారు, 28వ డివిజన్ కార్పొరేటర్ చక్కా సాయి సునీల్ గారు పాల్గొని సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు వారికి శాలువాలను కప్పి పూలమాలను వేసి ఘనంగా సన్మానించారు. తదుపరి మంగళ మేళాలతో, విద్యుత్ ద్వీప అలంకారాలతో, తారా తప్పెట్లు, బాణా సంచాలతో సుబ్రహ్మణ్య స్వామి నగరోత్సవం కన్నుల పండుగగా జరిగింది. పై కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన 28వ డివిజన్ నందు కేశవ నగర్ నందు తమిళులు ఎక్కువగా పూజించే దేవుడు మన సుబ్రహ్మణ్య స్వామి గారు ఇవాళ ఉత్సవాలు చాలా ఘనంగా కేశవ నగర్ కాలనీ వాసులందరూ కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఈరోజు మేమంతా వచ్చి స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇక్కడ గత 43 సంవత్సరాల నుంచి కూడా ఉత్సవాలు కంటిన్యూగా చేస్తున్నారు. గతంలో నేను ఇక్కడ కార్పొరేటర్గా పనిచేసినప్పుడు ఇక్కడ ఈ దేవాలయానికి స్థల సమస్య ఒకటి ఉన్నప్పుడు కూడా మేమంతా కూడా ఆ రోజు మా నాయకులతో మాట్లాడి ఆ సమస్యను కూడా మేము పరిష్కారం చేసి ఇవాళ దేవుడికి ఒక సొంత స్థలాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఉత్సవాలన్నీ కూడా మనందరం కూడా భక్తి భావాలతో చేసుకోవాలని ఆశిస్తున్నాను.
28వ డివిజన్లోని కేశవ నగర్లో ఈరోజు సుబ్రహ్మణ్యం స్వామి ఉత్సవాలను అత్యంత వైభవంగా విశ్వలింగం వారి మిత్ర బృందం కలిసి ఈరోజు చాలా చక్కగా చేయడం అంటూ జరుగుతూ ఉంది. గత 3 రోజుల నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ ఉన్నారు. ఇది ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని చాలా భక్తి శ్రద్ధలతో స్థానికులు స్వామివారిని పూజించడం అంటూ జరుగుతుంది. సుబ్రహ్మణ్యం స్వామి ఈరోజు ఊరేగింపు జరుగుతుంది. ఈ ఊరేగింపులో ఈ డివిజన్ కార్పొరేటర్గా నేను పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు చేస్తున్న దానికి కేశవ నగర్ వాసులందరికీ, వారి మిత్ర బృందానికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి పిలిచిన దానికి వారికి నేను శిరసు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.